GNRBhakti ఛానల్కు స్వాగతం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. శ్రీమఠం పరిచారకులు వింత శిక్ష. కంచి మఠాన్ని అంటిపెట్టుకొని ఎందరో పరిచారకులున్నారు. వేదాధ్యయన పరులు, జమా ఖర్చు లెక్కలు రాసేవారు, ఉత్తర ప్రత్యుత్తరాలు చూసేవారు, వంటవాళ్ళు, పశువులను కాచేవాళ్ళు, కావలివాళ్ళు, మేళగాళ్ళు మొదలైన వారంతా. వీరందరూ తప్పకుండా గుణవంతులు, శీలవంతులు అని చెప్పడానికి వీలు లేదు. ఉత్తమ మధ్యమ తరగతులున్నవి. ముఖం మీద విభూతి రేఖలున్నంత మాత్రాన అందరిలో అపరిగ్రహ లక్షణాలన్నీ కూడగట్టుకు ఉన్నావనుకోవడానికి వీలు లేదు. రోజూ ఇంత అనుష్ఠానంతో, అతిథి సత్కారంతో, సద్గోష్ఠులతో, వివిధ విషయ చర్చలతో మునిగి తేలుతూ ఉన్నా మఠం వ్యవహారాలకు సంబంధించిన మంచి చెడ్డలు స్వామికి తెలియకుండా ఉండవు. అయితే వాటిని పరిష్కరించడంలో ఆయన అవలంబించే పద్ధతులు వేరు. అవి మనకు అసాధారణంగా, ఆశ్చర్యజనకంగా తోచవచ్చు. ఉదాహరణకు భిక్షలు చేసేవారు ఎంత ఖరీదైనా పెట్టి భిక్షకు కావలసిన సామాగ్రి అంతా సమృద్ధిగా, శ్రేష్టమైనదిగా ఎంచి తెస్తారు. ఏ వస్తువు చాలలేదే అని అతిథులు అనుకోరాదు. అది ఆతిథ్యం ఇచ్చేవారి ఆశయం. అయితే ఒక్కొక్కప్పుడు భిక్షకు తెచ్చిన వస్తువులన్నీ వంటలోకి రావు. ఈ సంగతి స్వామి ఎలాగో కనిపెడతారు. భోజనాలు అయిన తరువాత వంట చేసిన వాళ్ళు వినేటట్లుగా, ఇవాళ పాయసంలో జీడిపప్పు అంతగా కనిపించలేదే, ధర ఎక్కువగా ఉన్నదని బహుశా జీడిపప్పు తగ్గించి తెచ్చి ఉండాలి, లడ్డూలలో పచ్చకర్పూరం వాసన రావడం లేదు, దానిని వెయ్యడం మన వాళ్ళు మరచిపోయి ఉండవచ్చు అంటూ మృదువుగా వ్యంగ్యంగా మందలిస్తారు. ఆ మర్నాటి నుండి శాఖపాకాలన్నింటిలో అన్ని వస్తువులు సమృద్ధిగా ఉంటాయి. ఒక రోజున మఠం పరిచారకుడు ఒకరు తన తల క్రింద చిన్న మూట పెట్టుకుని నిద్రపోతున్నాడు. ఆ మూటలో ఏమున్నదోనని మేస్త్రి మూట విప్పి చూశాడు. 3 పడుల మినప్పప్పు కనిపించింది. ఆ సంగతి స్వామికి వినిపించాడు మేస్త్రి. మేస్త్రి చెప్పినదంతా స్వామి విన్నారు. చివరకు ఇలా అన్నారు, ఆ పరిచారకుడికి మినప్పిండితో చేసే వడలంటే చాలా ఇష్టం కావచ్చు. మఠంలో వడలు చేసినప్పుడు అతనికి కావలసినన్ని వడ్డించి ఉండకపోవచ్చు. ఒక పని చేయండి, ఆ 3 పడుల మినప్పప్పు బాగా మెత్తగా రుబ్బి అందులో అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర మొదలైనవి వస్తువులన్నీ దండిగా వేసి చాలినంత నూనె పోసి ఆ పరిచారకుడు ఎన్ని తింటే అన్ని వడ్డించండి, అతడు తృప్తిగా భోంచెయ్యాలి అని అన్నారు స్వామివారు. అది మొదలు ఆ సేవకుడు ఇంకెన్నడూ అలాంటి పనులకు దిగకుండా తన ప్రవర్తనను దిద్దుకున్నాడు. విజయవాడలో ఒకనాడు కృష్ణానదిలో స్నానం చెయ్యబోతూ మఠం పరిపాలనను గురించి పక్కనున్న వారితో స్వామి ఇలా అన్నారట. మఠం అన్నంత మాత్రాన మఠంలో ఉన్నవారందరూ సత్యహరిశ్చంద్రులు అనుకోనక్కరలేదు. ఒడ్డు నుంచి చూస్తే కృష్ణా నీరు నిర్మలంగా కనిపిస్తుంది. నీటిలో దిగి కొంత దూరం వెళితే అడుగున ఉన్న బురదంతా తెలుస్తుంది. స్వామి వాస్తవిక పరిజ్ఞానం, లోకానుభవం అంతా ఇంతా కావు. అయితే స్వామి వ్యవహరించే తీరు మాత్రం వేరు. నడిచే దేవుడు పుస్తక సౌజన్యంతో. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య స్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.